తక్షణమే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దళారీ వ్యవస్థ నుండి రైతులను కాపాడాలని జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. రాయికల్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఆరుగాలం రైతు కష్టపడి పండించిన మొక్కజొన్న పంటను కొనుగోలు చేయకుండా, కొనుగోలు సెంటర్లు ప్రారంభించకుండా రైతులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడుతోందని, కనీసం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసే స్థితిలో ఈ ప్రభుత్వం లేదా అని ఆమె ప్రశ్నించారు. ఆనాడు రైతు బాంధవుడు కేసీఆర్ సకాలంలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మద్దతు ధర కల్పించి రైతుకు నష్టం కాకుండా దళారీ వ్యవస్థ లేకుండా చివరి గింజ వరకు కొనుగోలు చేస్తున్న ఘనత కేసీఆర్ దని అన్నారు. అకాల వర్షాలకు తడిచిన మొక్కజొన్న పంటను కూడా ఎలాంటి నిబంధనలు లేకుండా కొనుగోలు చేయాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సకాలంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడంతో దళారులకు రైతులు అమ్మడంలో రైతుకు ఒక క్వింటాలకు ఆరు వందల నుండి ఎనిమిది వందల రూపాయల నష్టంతో అమ్ముకుంటున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు పథకం పెట్టి బస్సుల సంఖ్య తగ్గించి ఛార్జీలు పెంచి సామాన్య ప్రజల నడ్డి విరుస్తోందని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయికల్ పట్టణ మరియు మండల అధ్యక్షులు ఏలేటి అనిల్, వర్కం మల్లేష్, కోఆర్డినేటర్ తురగ శ్రీధర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ సాయి కుమార్, మహేష్ గౌడ్, మహేందర్, మాజీ కోఆప్షన్ సోహెల్, మాజీ ఎంపీటీ సభ్యులు రాజేందర్ గౌడ్, నాయకులు రామచంద్రం, వినోద్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాయికల్ మండల మరియు పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పాత్రికేయ సమావేశం. మరి ఆరుగాలం కష్టపడి పండించినటువంటి మొక్కజొన్నను కొనుగోలు చేయకుండా, కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా ఇప్పటి వరకు కూడా మరి రైతును ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పటి వరకు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దానికి మద్దతు ధర కల్పించి, అదేవిధంగా అకాల వర్షాల కారణంగా కూడా మక్కలు తడిసినా కూడా తడిసిన మక్కలను కూడా మరి అదే మద్దతు ధరకు కొని రైతును రాజు చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు. అయితే ఇవాళ మరి అకాల వర్షాలకు మక్కలు తడుస్తా ఉన్నాయి గారు. ఇవాళ దాదాపు డిసెంబర్ వస్తే మళ్ళీ సంవత్సర కాలం అవుతుంది ప్రభుత్వం వచ్చి, అయినా కూడా ఏ పంటకు కూడా ఇప్పటి వరకు బోనస్ ఇచ్చిన పాపాన పోలేదు. అదేవిధంగా కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసి రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా మరి కొన్న పాపాన పోలేదు. మరి ఏదైనా అంటే రైతు కూలీలకు ఇస్తా, ఓట్ల కోసం, ఓట్లు ఎప్పుడు వస్తే అప్పుడు మాత్రమే ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, మోసం చేసి ఓట్ల కోసం మాత్రమే మాట్లాడేటువంటి మాటలు ప్రజలు ఆనాడు నమ్మిండ్రు, ఓట్లేసారు. కానీ ఇవాళ ఏమైంది, ఇలా మక్కలు నడుస్తా ఉన్నాయి, వడ్లు కూడా మొన్నటిదాకా చాలా ఇబ్బంది పెట్టుకున్నారు. మరి మళ్ళీ కూడా ఈ యొక్క సీజన్ అయిపోతుంది, మళ్ళీ కూడా వడ్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కనీసం ఇలా మక్కలకు మరి కొనుగోలు ఏర్పాటు సెంటర్ ఏర్పాటు చేస్తే దుస్థితిలో మీరు లేరా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైనా కూడా చెప్పుడు వరకే గాని చేతలలో కనిపిస్తలేదు. రేవంత్ రెడ్డి గారు అడుగడుగునా కూడా మరి రైతులను మోసం చేస్తూనే వస్తున్నాడు. మద్దతు ధర పలికితే మరి ఈ వర్షాలకు దడిచిన మక్కలని చెప్పేసి మరి రైతులు దళారుల దగ్గరకు వచ్చేసి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు కొంటా ఉన్నారు. అంటే రైతు ఎంతకు నష్టపోతున్నాడు? దాదాపు ఆరు వందల రూపాయలు రైతుకు నష్టం వస్తుంది. అదే నువ్వు ప్రభుత్వం కల్పించినటువంటి గిట్టుబాటు ధర వాళ్ళకు రావాలంటే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మరి వాళ్ళు అక్కడికి వచ్చి అమ్ముకుంటే రైతు మరి ఆరుగాలం కష్టపడి శ్రమించిన రైతుకు మరి గిట్టుబాటు అయితే వాళ్ళు లాభపడే అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ మీరు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా దళారులనే బ్రతికే విధంగా రైతు ఎక్కడైనా పోనీ దళారులు బతకాలి అనే ఒక వ్యవస్థ ఇలా రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. రైతాంగ వ్యవస్థను కుదేలు చేస్తా ఉన్నాడు. కాబట్టి మొత్తానికి రైతుకు దాదాపు ఆరు వందల రూపాయల నష్టం వస్తుంది. ఇప్పటి వరకు అమ్ముకున్నటువంటి రైతులకు నష్టాన్ని కూడా ఈ ప్రభుత్వమే బోనస్ తో పాటు ఆ నష్టాన్ని కూడా భర్తీ చేసి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం Jagtial నియోజకవర్గంలో, స్థానిక సంస్థల్లో, అన్ని గ్రామాలలో. ఎందుకనంటే నువ్వు ప్రతిదీ కూడా చెప్పిన మాట ఒక్కటి కూడా అమలు చేయకుండా, ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా అమలు చేయకుండా మోసం చేస్తున్నావు. కాబట్టి అది మేం చెప్పుడు కాదు, గ్రామాలలోకి వెళ్తే మహిళా తల్లులకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తానన్నారు, సంవత్సరం అయిపోయి వాళ్ళకి లేదు. తులం బంగారం ఇస్తానన్నారు, లేదు. ఇప్పుడు ఒక్కొక్కలకు దాదాపు వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు పెంచుతాన్నారు, నలభై ఐదు వేలు నలభై ఆరు వేలు బాకీ పడ్డారు ఈ సంవత్సరంలో. ఒక్కలకు కూడా ఒక్క పథకం అందలేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా విసిగించుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ అంటే విసిగిపోతున్నారు ప్రజలు. కాబట్టి రైతులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక సంస్థలలో మరి అందరు రైతులే బుద్ధి చెప్తారు. కాబట్టి తప్పకుండా తక్షణమే మరి మార్కెట్ నుంచి, ప్రభుత్వం నుంచి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతుకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.